అక్షయ తృతీయ రోజు ఒక పవిత్రమైన శుభదినం. ఈ రోజు కొంతమంది బంగారం కొనుగోలు చేస్తారు, మరికొంతమంది పుణ్యకార్యాలు చేస్తారు. కానీ ఒక చిన్న కుండను బీరువాలో పెట్టడం వల్ల సంపద రెట్టింపు అవుతుందని మీకు తెలుసా? అదే అక్షయపాత్ర పూజా విధానం. అక్షయ తృతీయ తేదీ. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు వస్తోంది. ఇది వైశాఖ శుద్ధ తదియ. సర్వశుభాలకు ఇది ఉత్తమమైన రోజుగా భావించబడుతుంది. మట్టికుండ కొనడం. ఆ రోజు ఉదయం ఒక చిన్న మట్టికుండను తెచ్చుకోవాలి. అది కొంచెం వెడల్పుగా ఉండాలి. కుండను తీసుకొచ్చేముందు చాక్పీసుతో చిన్న గుర్తు వేయాలి. ఇది ఆ కుండకు పవిత్రతను ఇస్తుంది. తడి పసుపు తయారీ. ఒక గిన్నెలో కొద్దిగా పసుపు తీసుకుని అందులో కర్పూరం, పచ్చకర్పూరం, జవ్వాది, రోజ్ వాటర్ కలిపి తడి పసుపు మిశ్రమాన్ని తయారు చేయాలి. కుండకు పసుపు రాసే విధానం. ఆ తడి పసుపుతో మీరు తెచ్చుకున్న మట్టి కుండకు ఎక్కడా గ్యాప్ లేకుండా రాయాలి. తర్వాత తడి కుంకుమను తయారుచేసి ఆ కుండపై మీ ఉంగరపు వేలుతో శ్రీం అనే అక్షరం రాయాలి. అక్షరానికి చుట్టూ కుంకుమ బొట్లు పెట్టాలి. కుండలో ఉప్పు, ఇతర పదార్థాలు. ఇప్పుడు ఆ కుండలో కొద్దిగా పసుపు, కుంకుమ, కర్పూరం బిళ్లల పొడివేసి చివరగా గుప్పెడు రాళ్ల ఉప్పు పోయాలి. ధనం ఉంచే విధానం. ఆ తర్వాత ఆ కుండలో ఒక ఎరుపు వస్త్రాన్ని ఉంచి అందులో కొంత డబ్బును ఉంచాలి. ఆ డబ్బు మంగళవారం వరకు అలాగే ఉంచాలి. మంగళవారం రోజు ఆ డబ్బుని తీసి బీరువాలో దాచుకోవచ్చు. ప్లేట్ ఎంపిక. ఈ అక్షయపాత్రను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. వెండి, రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో మాత్రమే ఉంచాలి. స్టీల్ పళ్ళెం మాత్రం వినియోగించకూడదు. ప్లేట్లో ఏర్పాట్లు. పళ్ళెంలో పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి కొంత బియ్యం పోయాలి. ఆ బియ్యంలో అక్షయపాత్రను ఉంచాలి. పూజా స్థలంలో ఉంచడం. ఈ ఏర్పాటైన అక్షయపాత్రను పూజామందిరం లేదా బీరువాలో ఉంచాలి. శుక్రవారం కొంత డబ్బును పెట్టి మంగళవారం తీసి దాచుకోవాలి. ఉప్పు మార్పు నియమం. కుండలో వేసిన రాళ్ల ఉప్పును ప్రతి మూడు నెలలకోసారి ఆదివారం రోజు మార్చాలి. పాత ఉప్పును నీళ్లలో కలపాలి లేదా చెట్టు కింద వేయాలి. కాని మంగళవారం లేదా శుక్రవారం మాత్రం ఉప్పు మార్పు చేయకూడదు. ఈ విధంగా అక్షయ తృతీయ నాడు అక్షయపాత్రను ఏర్పాటు చేస్తే ఆర్థికంగా మీరు శాశ్వతమైన శుభఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ మీ ఇంటిని వదలదు. ఇలాంటి శుభమైన వీడియోల కోసం మా ఛానల్ ElevateVoices ను సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులతో ఈ వీడియోను షేర్ చేయండి. సంపద కూడా షేర్ అవుతుంది.